భారత త్రివిధ దళాలు పాక్ ఉగ్రమూకల భరతం పట్టాయి. ఉగ్రవాదులు ఏ మూల దాక్కున్నా సరే మట్టు పెడతామని ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి భారత్ చాటి చెప్పింది. ప్రత్యేక కథనం.
పాకిస్తాన్ ఉగ్రమూకలకు నిజంగానే స్వర్గధామం. సహజ సిద్ధమైన ఈర్ష్య, అసూయ, ద్వేషాలను సుమారు దశాబ్ద కాలంగా దినదినాభివృద్ధి చెందేలా శిక్షణ ఇవ్వడమే పాక్ పాలకుల కుటిల ఆదర్శ నీతికి పరాకాష్ట. ప్రపంచంలో అతి ప్రమాదకరమైన ఉగ్రవాదులను తయారు చేయగల శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్ స్వంతం. అధికారంలో ఎవరున్నా సరే తరతరాలుగా హింసను పోషించడం, ప్రోత్సహించడం, నిధులను విధులను సమకూర్చడం అక్కడ పాలకుల ప్రథమ కర్తవ్యం. జిహాదీ ఊచకోత విష సంస్కృతిని వారసత్వ సంపదగా పంచడం, పెంచడం అనేది పాకిస్తాన్ పాలకుల లక్షణం, లక్ష్యం, ధ్యేయం. ఉగ్రవాదులకు స్వర్ణయుగాన్ని ఆవిష్కరించడానికి పాక్ పాలకులు పోటీ పడుతూ ఉంటారు. మానవతావాదం, ప్రజాస్వామ్యం, భిన్నత్వంలో ఏకత్వం అనేది నిషేధం. ఈ ఆటవిక నేపథ్యంతోనే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ముఖచిత్రాన్ని రక్తసిక్తం చేస్తున్నారు. ఉగ్రభూతాల స్వర్ణయుగాన్ని ప్రారంభించింది మసూద్ అజార్. పొరుగు దేశాల్లోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా మానవతావాదం అనేది ఉండకూడదని రక్తాక్షరాలతో, హింసాన్మోదంతో తారాస్థాయికి తీసుకువచ్చేందుకు దశాబ్దాలుగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ వచ్చారు. మహమ్మద్ మసూద్ అజాద్ అల్వీ ఒక పాకిస్తానీ ఉగ్రవాద నాయకుడు. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఇస్లామిక్ దేవబందీ జహాదీ సంస్థ జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి అంతర్జాతీయ ఉగ్రవాదిగా జాబితాలో చేర్చిన వ్యక్తి మసూద్ అజార్. అజార్ తండ్రి అల్లా బిక్ష్ షబ్బీర్ ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా, దేవబందీ మతాధికారిగా పనిచేశాడు. మహమ్మద్ మసూద్ అజార్ అల్వీ పాకిస్తాన్లోని పంజాబ్లోని బహవల్పూర్లో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జూలై నెల పదవ తేదీన జన్మించాడు. పదకొండు మంది పిల్లలతో మూడవ సంతానం అజార్. అజార్ కుటుంబం పాడి, కోళ్ల పెంపకాన్ని నిర్వహించింది. అజార్ ఎనిమిదవ తరగతి తరువాత ప్రధాన పాఠశాల నుండి తప్పుకుని జమియా ఉలుమ్ ఉల్ ఇస్లామీలో చేరాడు.
అక్కడి నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అలీంగా పట్టభద్రుడయ్యాడు. త్వరలోనే ఉపాధ్యాయుడిగా నియమించబడ్డాడు. ఆ మదర్సా హర్కత్ ఉల్ అన్సారాతో ఎక్కువగా సంబంధం కలిగి ఉంది. అజార్ను ఆఫ్ఘనిస్తాన్లో జిహాదీ శిక్షణా శిబిరంలో చేర్పించిన తరువాత దాని కిందకు తీసుకున్నారు. కోర్సు పూర్తి చేయడంలో విఫలమైనప్పటికీ అతను సోవియట్ ఆఫ్ఘన్ యుద్ధంలో చేరాడు. గాయాలతో బాధపడుతూ పదవీ విరమణ చేశాడు. ఆ తరువాత అతను హర్కత్ ప్రేరణ విభాగానికి అధిపతిగా ఎంపికయ్యాడు. ఉర్దూ భాషా పత్రిక సాదే ముజాహిదీన్, అరబిక్ భాషా పత్రిక సావే కాశ్మీరీ సంపాదకీయ బాధ్యతలను కూడా అతనికి అప్పగించారు. తరువాత అజార్ హర్కత్ ఉల్ అన్సార్ ప్రధాన కార్యదర్శి అయ్యాడు. నియామకాలు, నిధులు సేకరించడం, పాక్ ఇస్లామిజం సందేశాన్ని వ్యాప్తి చేయడానికి అనేక అంతర్జాతీయ ప్రదేశాలను సందర్శించాడు. అతని గమ్యస్థానాల్లో Zambia, Abu Dhabi, Saudi Arabia, Mongolia, United Kingdom, Albania ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడులో తాను కెన్యాలోని నైరోబీకి వెళ్లి ఆల్ ఖైదాలో అనుబంధంగా ఉన్న Somali group Al Ittihad Al Islamia నాయకులను కలిసినట్లు అజార్ అంగీకరించాడు. హర్కత్ ఉల్ ముజాహిదీన్ నుండి డబ్బు, నియామకాలను అభ్యర్థించాడు. అతను సోమాలియాకు కనీసం మూడుసార్లు వెళ్ళాడని, మెమైన్ కిరాయి సైనికులను సోమాలియాకు తీసుకురావడంలో కూడా సహాయం చేశాడని భారత నిఘా అధికారులు భావిస్తున్నారు. ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై మూడులో అజార్ ప్రసంగం, నిధుల సేకరణ, నియామక పర్యటన కోసం యునైటెడ్ కింగ్డమ్లోకి ప్రవేశించాడు. దారుల్ ఉలుమ్ బరీ సెమినరీ, జకారియా మసీద్, బ్లాక్ బర్న్, బర్నీల్లోని మదీనా మసీదు, జామియా మసీదు వంటి బ్రిటన్లోని అత్యంత ప్రతిష్టాత్మక ఇస్లామిక్ సంస్థలలో అతను జిహాద్ సందేశమిచ్చారు. ఖురాన్లో గణనీయమైన భాగం అల్లాహ్ కొరకు చంపడానికి అంకితం చేయబడిందని, రెండు వేల ఆరులో అట్లాంటిక్ ఎయిర్లైన్స్కు ద్రవబాంబు తయారీ పదార్థాలను అక్రమంగా రవాణా చేయడానికి చేసిన ప్రయత్నం. ఇటువంటి ఉగ్రవాద కుట్రలకు శిక్షణ, లాజిస్టిక్ మద్దతును అందించడానికి అజార్ బ్రిటన్లో పరిచయాలను ఏర్పరచుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రారంభంలో హర్కత్ ఉల్ అన్సార్ యొక్క హర్కత్ ఉల్ జిహాద్ ఆల్ ఇస్లామీ, హర్కత్ ఉల్ ముజాహిదీన్ల వర్గాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడానికి అజార్ నకిలీ గుర్తింపుతో శ్రీనగర్కు ప్రయాణించాడు. భారతదేశం ఫిబ్రవరిలో అనంతనాగ్ సమీపంలోని ఖానాబాల్ నుండి అతన్ని అరెస్టు చేసి ఆ గ్రూపులతో అతని ఉగ్రవాద కార్యకలాపాలకు జైల్లో పెట్టింది. అరెస్టు చేసినప్పుడు అతను కాశ్మీర్ను విముక్తి చేయడానికి పన్నెండు దేశాల నుండి ఇస్లాం సైనికులు వచ్చారు, మేము మీ కార్బైన్లకు రాకెట్ లాంచర్లతో సమాధానమిస్తాం అని చెప్పాడు. అతను శ్రీనగర్లోని బాదామీబాగ్ కంటోన్మెంట్, ఢిల్లీలోని తిహారీ జైలు, చివరగా జమ్మూలోని కోట్ బల్వాల్ జైల్లో ఖైదు చేశారు.
జూలై పంతొమ్మిది వందల తొంభై ఐదులో జమ్మూ కాశ్మీర్లో ఆరుగురు విదేశీ పర్యాటకులను కిడ్నాప్ చేశారు. తమను తాము ఆల్ ఫరాన్ హర్కత్ ఉల్ ముజాహిదీన్ పారుపేరు అని చెప్పుకునే కిడ్నాపర్లు మసూద్ అజార్ విడుదల కూడా వారి డిమాండ్లలో ఉంది. బందీలలో ఒకరు తప్పించుకోగలిగారు, మరొకరు ఆగస్టులో తల తెగిపోయిన స్థితిలో కనుగొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి మిగిలిన వారిని ఎప్పుడూ చూడలేదు లేదా వినలేదు. కిడ్నాపుల ప్రదేశంలో అజార్ జైలులో ఉన్నప్పుడు ఎఫ్బిఐ అతన్ని అనేకసార్లు విచారించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో America Central Intelligence Agency C I A తన నివేదికలో కాశ్మీర్లో భారత్ దళాలపై తన పరోక్ష యుద్ధంలో పాకిస్తాన్ మద్దతు ఇచ్చే ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ పాశ్చాత్యులపై ఉగ్రవాద వ్యూహాలను, పౌరులపై యాదృచ్ఛిక దాడులను ఎక్కువగా ఉపయోగిస్తోంది. ఇందులో పాశ్చాత్యులు తమ పాన్ ఇస్లామిక్ ఎజెండాను ప్రోత్సహించడానికి పాల్గొనవచ్చు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రారంభం నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు కనీసం పదమూడు మందిని అపహరించిందని, వారిలో పన్నెండు మంది పాశ్చాత్య దేశాలకు చెందిన వారిని సిఐఏ పేర్కొంది. నాలుగు సంవత్సరాల తరువాత డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేపాల్లోని కాఠ్మండు నుండి న్యూఢిల్లీకి వెళ్తున్న ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం eight one four I C eight one four hijack చేయబడింది. చివరకు బహుళ ప్రదేశాలకు తరలించారు. తరువాత ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్లో ల్యాండ్ చేశారు. ఆ సమయంలో కాందహార్ తాలిబన్ల నియంత్రణలో ఉండేది. దీనికి పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ మద్దతు ఇచ్చింది. బందీలను విడిపించడానికి బదులుగా విడుదల చేయాలని డిమాండ్ చేసిన ముగ్గురు ఉగ్రవాదులలో మసూద్ అజార్ ఒకరు. అజార్ను భారత ప్రభుత్వం విడుదల చేసింది. అజాద్ దోవల్ సహా పలువురు దీనిని దౌత్య వైఫల్యంగా విమర్శించారు. ఎటువంటి పరిణామాలకు తగిన ఎవ్వరిని విదేశాంగ మంత్రి లేదా విదేశాంగ కార్యదర్శి సంప్రదించలేదు. ఫలితంగా భారత రాయబారి అబుదాబి విమానాశ్రయంలో కూడా ప్రవేశించలేకపోయాడు. హైజాకర్లకు మసూద్ అజార్ సోదరుడు ఇబ్రహీం అజర్ నాయకత్వం వహించాడు. కోట్ బల్వాల్ జైలు నుండి అతని విడుదలను ఐపీఎస్ అధికారి ఎస్పీ వైద్ పర్యవేక్షించారు. అతని తమ్ముడు అబ్దుల్ రవూఫ్ అజార్ ఈ దాడిని ప్లాన్ చేశాడు. మసూద్ అజార్ను హైజాకర్లకు అప్పగించిన తరువాత వారు పాకిస్తాన్ భూభాగానికి పారిపోయారు. హైజాకర్లు దొరికితే అరెస్టు చేస్తామని పాకిస్తాన్ చెప్పింది. అక్కడ అజార్ ఎటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నందున అతను స్వదేశానికి తిరిగి రావడానికి అనుమతిస్తామని పాకిస్తాన్ ప్రభుత్వం గతంలో సూచించింది. విడుదలైన కొద్ది కాలానికే అజార్ కరాచీలో సుమారు పదివేల మందిని ఉద్దేశించి బహిరంగ ప్రసంగం చేశాడు. భారతదేశాన్ని నాశనం చేసే వరకు ముస్లింలు శాంతితో విశ్రాంతి తీసుకోకూడదని మీకు చెప్పడం నా విధి, కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను అని ప్రకటించాడు. కాశ్మీర్ ప్రాంతాన్ని భారత పాలన నుండి విముక్తి చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మసూద్ విడుదలైన తరువాత హర్కత్ ఉల్ అన్సార్ను అమెరికా నిషేధించింది. నిషేధిత ఉగ్రవాద సంస్థల్లో జాబితాలో చేర్చింది. ఈ చర్య హర్కత్ ఉల్ అన్సార్ తన పేరును హర్కత్ ఉల్ మజాహిద్గా మార్చుకోవాల్సి వచ్చింది. అజార్ జైషే మహమ్మద్ జేఎం అనే కొత్త సంస్థను ప్రారంభించాలని ప్లాన్ చేశాడు. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పాలనలో ఒసామా బిన్ లాడెన్. పాకిస్తాన్లోని అనేక సెక్టారియన్ సంస్థల నుండి అతనికి సహాయం అందినట్లు తెలుస్తోంది. జేఎంను అజార్ కుటుంబం ఒక కుటుంబ సంస్థలా నిర్వహిస్తోంది. జమియా బినోరియా మదర్సా జమ్ను ఆఫ్ఘన్ తాలిబాన్లతో అనుసంధానించింది. డిసెంబర్ రెండు వేల ఒకటిలో భారత్ పార్లమెంటుపై జరిగిన దాడితో సహా జైషే మహమ్మద్ భారత లక్ష్యాలపై వరుస ప్రాణాంతక దాడులు నిర్వహించింది. ఇది భారతదేశం పాకిస్తాన్లను పూర్తి స్థాయిలో యుద్ధం అంచుకు చేర్చింది. న్యూఢిల్లీలోని భారత పార్లమెంటుపై జరిగిన ఉగ్రవాద దాడి డిసెంబర్ పదమూడు రెండు వేల ఒకటిన జరిగింది. ఈ దాడికి పాల్పడిన వారు లష్కరే తోయిబా, జైషే మహమ్మదులకు చెందినవారు. ఇవి రెండు పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థలు. ఈ దాడిలో ఐదుగురు ఉగ్రవాదులు, ఆరుగురు ఢిల్లీ పోలీసులు సిబ్బంది, ఇద్దరు పార్లమెంటు భద్రతా సేవా సిబ్బంది, ఒక తోటమాలి, మొత్తం పద్నాలుగు మంది మరణించారు. భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. దీని ఫలితంగా రెండు వేల ఒకటి రెండు వేల రెండులో భారతదేశం పాకిస్తాన్ ప్రతిష్టంభన ఏర్పడింది. భారత పార్లమెంటుపై దాడి జరిగిన వెంటనే డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఒకటిన భారతదేశం మరియు అంతర్జాతీయ సమాజ దౌత్యపరమైన ఒత్తిడి కారణంగా దాడికి సంబంధించిన పాకిస్తాన్ అధికారులు మసూద్ అజార్ను ఒక సంవత్సరం పాటు నిర్బంధించారు. కానీ అధికారికంగా ఎప్పుడూ అభియోగం చూపలేదు. భారతదేశం ఆగ్రహానికి గురి చేస్తూ లాహోర్ హైకోర్టు రెండు వేల రెండు డిసెంబర్ పద్నాలుగున గుహ నిర్బంధాన్ని ముగించాలని ఆదేశించింది. ఆ తరువాత అజార్ను ఎప్పుడూ అరెస్టే చేయలేదు. డిసెంబర్ ఏడు రెండు వేల ఎనిమిదిన రెండు వేల ఎనిమిది ముంబై దాడులకు సంబంధించి ముజఫరాబాద్ శివార్లలో ఒక శిబిరంపై సైనిక దాడి తరువాత పాకిస్తాన్ ప్రభుత్వం అరెస్ట్ చేసిన అనేక మందిలో ఇతను కూడా ఉన్నాడని ప్రకటించారు. అతను బవల్పూర్లో నివసించడం కొనసాగించాడు. పాకిస్తాన్ ప్రభుత్వం మసూద్ అజార్ను అరెస్ట్ చేయలేదని, అతను ఆచూకీ తెలియదని చెప్పింది. జనవరి ఇరవై ఆరు రెండు వేల పద్నాలుగున రెండు సంవత్సరాల ఏకాంతవాసం తరువాత అజార్ తిరిగి కనిపించాడు. కాశ్మీర్లో జిహాద్ను తిరిగి ప్రారంభించాలని పిలుపునిస్తూ ముజఫరాబాద్లో జరిగిన ర్యాలీలో ఆయన ప్రసంగించారు. మార్చి రెండు వేల పద్నాలుగులో జైషే మహమ్మద్ ప్రతినిధి తాను భారతదేశంలో శ్రీనగర్లో ఉన్నానని పేర్కొన్నారు.
రెండు వేల పదహారులో పఠాన్ కోట్లో భారత వైమానిక స్థావరంపై జరిగిన దాడికి మసూద్ అజార్, అతని సోదరుడు అబ్దుల్ రవూఫ్ అజార్ ప్రధాన సూత్రధారి అని చెబుతారు. దాడి ప్రారంభమైన తర్వాత కూడా వారు ఉగ్రవాదులతో ప్రత్యక్ష సంబంధంలో ఉన్నారు. భారత దర్యాప్తు సంస్థలు ఉగ్రవాద దాడిలో అజార్ పాత్రకు సంబంధించిన రుజువులను కలిగి ఉన్న పత్రాలను అందించాయి. ఇంటర్పోల్ నుండి రెండవ రెడ్ కార్నర్ నోటీసును కూడా కోరాయి. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా అవంతిపోరా సమీపంలోని లెత్పోరాలో జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై భద్రతా సిబ్బందిని తీసుకువెళ్తున్న వాహనాల కాన్వాయ్పై వాహనంతో వస్తున్న ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ దాడిలో నలభై నాలుగు మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సిబ్బంది, దాడి చేసిన వ్యక్తి మరణించారు. ఈ దాడికి జైషే మహమ్మద్ బాధ్యత వహించాడు. అతను రక్షణాత్మక కస్టడీలో ఉన్న పాకిస్తాన్ ఆర్మీ ఆసుపత్రి నుండి దాడులకు ఆమోదం తెలిపాడు. దాడి తర్వాత France, United Kingdom, United States మసూద్ను నిషేధించాలని యుఎన్ భద్రతా మండలిలో ప్రతిపాదనను ప్రతిపాదించాయి. పాకిస్తాన్కు చెందిన ముగ్గురు ఉగ్రవాదులు ఒక ఫ్రంట్ గ్రూప్లో అమెరికన్లు ఏదైనా లావాదేవీలు జరపకుండా యుఎస్ ట్రెజరీ నిషేధిస్తోంది. జైషే మహమ్మద్కు ఆపరేషనల్ ఫ్రంట్ అని పిలువబడే ఆల్ రెహమత్ ట్రస్ట్ ఆ గ్రూపుకు మద్దతు ఇవ్వడం, దాని తరపున పనిచేయడం కోసం గ్రూప్ తరపున వ్యవహరించినందుకు అజార్ను గ్లోబల్ టెర్రరిస్టుగా నియమించారు. అజార్ను ఉగ్రవాదిగా జాబితాలో చేయడానికి యుఎన్ భద్రతా మండలి ఆంక్షల కమిటీ చేసిన ప్రయత్నాలను చైనా ప్రభుత్వం అడ్డుకుంది. అతని బృందం కార్యకలాపాలకు అంతరాయం కలిగించడానికి అంతర్జాతీయ ప్రయత్నాలను అడ్డుకుంది. రెండు వేల తొమ్మిది నుండి మసూద్ అజార్ను యుఎన్ భద్రతా మండలి యొక్క ఉగ్రవాద నిరోధక ఆంక్షల జాబితాలో చేర్చడానికి నాలుగు ప్రయత్నాలు జరిగాయి. సాక్ష్యం లేకపోవడం అని పేర్కొంటూ చైనా అన్ని ప్రయత్నాలను వీటో చేసింది. రెండు వేల పదహారు అక్టోబర్లో అజార్ను ఉగ్రవాదిగా ముద్ర వేయాలని ఐక్యరాజ్య సమితికి భారతదేశం చేసిన విజ్ఞప్తి చైనా అడ్డుకున్నప్పుడు చైనా మళ్లీ అజార్ను రక్షించడానికి ప్రయత్నించింది. ఫిబ్రవరి రెండు వేల పదిహేడులో యుఎన్ అజార్ను నిషేధించాలనే అమెరికా చర్యను కూడా చైనా అడ్డుకుంది. ఇటీవల ప్రయత్నం పదమూడు మార్చి రెండు వేల పంతొమ్మిదిన జరిగింది. అయితే మే రెండు వేల పంతొమ్మిదిలో చైనా దిగ్బంధతను ఉపసంహరించుకుంది. చివరికి అల్ ఖైదా తాలిబాన్ ఆంక్షల కమిటీ మసూద్ అజార్ను ప్రపంచ ఉగ్రవాదిగా జాబితా చేసింది. రెండు వేల ఇరవై ఐదు మే ఏడున పహల్గాం దాడికి ప్రతీకారంగా బహావల్పూర్లోని జైషే మహమ్మద్ శిబిరంతో సహా పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై భారతదేశం క్షిపణుల దాడులు నిర్వహించింది. మసూద్ అజార్ తన సోదరి, మేనల్లుడు, మేనకోడళ్లు మరియు ఇతర దగ్గర బంధువులతో సహా పది మంది కుటుంబ సభ్యులను కోల్పోయినట్లు నివేదించాడు.
పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారతీయుల గుండెలు మండిపోయాయి, ప్రతీకారంతో రగిలిపోయాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయానికి భారత సైనికులు దళాలు వీర విహారం చేశాయి. ఫలితంగా ఉగ్రమూకల శిక్షణా శిబిరాలు నేలమట్టం కావడంతో పాక్ పాలకులకు దిక్కు తోచలేదు.
अपने बच्चों को, अपने बुजुर्गों को लेकर अपने घरों को लॉक करके ऊपर रोड वाली तरफ चले जाएं और कलमा तैयबा का विर्द करें। ऐलान, ऐलान, ऐलान। एक जरूरी ऐलान समाअत फरमाएं।
సరిహద్దు గ్రామాలపై విచక్షణారహితంగా కాల్పులు జరుపుతూ వచ్చారు. ఉల్లంఘనలకు పాల్పడుతూ అమాయక పౌరుల్ని లక్ష్యంగా చేసుకున్న డ్రోన్ దాడులతో భయాందోళనకు గురిచేశారు. అయితే భారత సైనిక దళాలు వీరోచితంగా పోరాటం చేసి తిప్పికొట్టాయి. ఆపరేషన్ సింధూర్ విజయంలో భారత సైనికుల రక్తం చిందింది. సైనికులు ప్రాణాలు ధారపోసి భారత మాతపై దేశభక్తిని చాటుకుని అమరులయ్యారు. పాకిస్తాన్ ఉగ్రమూకలను కూకటి వేళ్లతో పెకిలించి వెయ్యాలన్నదే భారతమాత ముద్దు బిడ్డలు వీర జవాన్ కుటుంబ సభ్యుల గుండె చప్పుడు. అమరవీరుడు మహమ్మద్ ఇంతియాజ్ కుమారుడు ఇమ్రాన్ రజ్నా తండ్రి ధైర్యవంతుడు. నా తండ్రి పట్ల చాలా గర్వంగా ఉంది. నాలాగా ఏ కొడుకు కూడా తన తండ్రిని కోల్పోకుండా ప్రభుత్వం పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
मेरे पिता बहुत बहुत मजबूत बहुत मजबूत इंसान थे और बहुत गर्व है अपने पिता पे।
अंतिम पिताजी से कब बात हुई थी आप?
फाइव थर्टी को मॉर्निंग में बात हुई दस तारीख को।
उन्होंने बताया था कि क्या स्थिति है, कहाँ
जी हाँ, बिल्कुल, आतंकियों ने ड्रोन से हमला किया जिनमें उनका राइट पैर जो है डैमेज हो गया और उसी टाइम जो है बात लास्ट टाइम हुई थी, फिर उसके बाद से मुझे बात नहीं हुई।
गर्व होता है क्या आप
बिल्कुल बिल्कुल, जितने भी शहीद लोग हैं उन सब पे गर्व है। सिर्फ
सरकार को मुंहतोड़ जवाब देना चाहिए?
बिल्कुल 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 देना चाहिए। उनको ऐसे सबक सिखाना चाहिए कि किसी के बेटे के किसी के बेटे से बाप ना छीना जाए, उसके सर से साया ना जाए बाप का, क्योंकि बाप इस दुनिया में बहुत बड़ा होता है।
రాజస్థాన్కు చెందిన వీర జవాన్ సార్జెంట్ సురేంద్ర మోగా కూతురు స్పందించారు. మా నాన్న దేశ సేవ చేస్తూ చనిపోవడం గర్వంగా ఉందన్నారు. పాకిస్తాన్ పేరును లేకుండా చెయ్యాలి, అంతం చెయ్యాలని ఆకాంక్షిస్తున్నారు. నా తండ్రి చావుకు కారణమైన ఒక్కరిని వదిలిపెట్టకుండా అంతర్ని అంతం చెయ్యాలన్నది ఆమె ప్రతిజ్ఞ.
बहुत प्राउड फील हो रहा है। मेरे पापा बहुत अच्छे थे। मेरे पापा ने ना दुश्मनों को खात्मा कर करके खुद शहीद हो गए, पर देश की रक्षा की है मेरे पापा ने।
अंतिम बार कब बात हुई थी आपके पापा से?
रात को नौ बजे।
क्या कहा था पापा ने?
पापा ने बोला कि यहाँ पर कुछ नहीं हो रहा, ड्रोन घूम रहे पर हमला नहीं कर रहे, और कुछ यहाँ पर है ना मैं सेफ हूँ और कुछ नहीं हो रहा वहाँ पर।
जो लगातार आतंकी आ रहे थे उनके सफाई के लिए सेना लगातार जुटी हुई है। सेना के लिए क्या कुछ संदेश है एक शहीद की बेटी होने के नाते?
कि ना पाकिस्तान का खात्मा करना है, नाम भी नहीं आना चाहिए पाकिस्तान का, पूरा पाकिस्तान खात्मा करना चाहिए।
बेटा, जिस तरह के आपके पापा ने शहीदी दी है, बड़े होकर आप क्या बनना चाहते हैं?
मैं अपने पा, पापा की तरफ फौजी बनना चाहती हूँ। मैं अपने पापा का बदला लूंगी, चुन चुन के बदला लूंगी अपने पापा का।
ఆపరేషన్ సింధూర్ ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. పాకిస్తాన్కు నిద్ర లేకుండా చేసిన భారత వ్యూహం. ఉగ్రవాదం మూలాలు ఎక్కడున్నా సరే దేశంలోకి ప్రవేశించి మరీ వెంటాడుతాం, వేటాడుతాం అని హెచ్చరించిన భారతదేశ పరాక్రమం అసలు పాకిస్తాన్కు ఇంతవరకు చూపించింది ట్రైలరే. ఆపరేషన్ సింధూర్ తర్వాత దాయాది దేశం పాక్ మళ్లీ తోక జాడిస్తే అసలు సినిమా ముందు చూపిస్తామని భారత్ జారీ చేసిన హెచ్చరికలు, స్పష్టమైన నినాదాలు ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. మే ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారతదేశం విధానంలో శక్తివంతమైన మార్పును గుర్తించింది. ఇది కేవలం మరొక సైనిక చర్య కాదు, సరిహద్దు దాడులను ఎదుర్కొంటూ భారతదేశం మౌనంగా ఉందని ప్రపంచానికి చాటి చెప్పిన స్పష్టమైన సందేశం. ఆక్రమిత కాశ్మీర్ను అప్పగించడం, కాశ్మీర్లో పూర్తిగా శాంతి నెలకొనడం అనే భారత దీర్ఘకాలిక లక్ష్యాలు ఇంకా నెరవేరాల్సి ఉన్నది. నయా భారత్ గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చెబుతున్నారో ఓసారి విందాం.
मैं बहुत स्पष्ट शब्दों में कहना चाहता हूं, जिन्होंने ये हमला किया है उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी, सजा मिलकर के रहेगी। अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है। एक सौ चालीस एक सौ चालीस करोड़ भारतीयों की इच्छा शक्ति अब आतंक के आकाओं की कमर तोड़ कर रहेगी। Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times.
Operation Sindoor ఈ విజయానికి, భారత సైనికుల వీరత్వానికి తిరంగా యాత్రలో గోదావరి తీరం బ్రహ్మరథం పడుతోంది. మీరే చూడండి.